రామోజీ గ్రూప్ సంస్థల చైర్మన్ దివంగత రామోజీరావు కుటుంబ సభ్యులను తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరామర్శించారు. రామోజీరావుతో తనకున్న అనుబంధాన్ని Eenadu MD Kiran, Margadarsi MD Shailaja, Ramoji film city MD విజయేశ్వరితో పంచుకున్నారు. రామోజీరావుకు ప్రత్యామ్నాయం లేదన్నారు. రామోజీ చూపిన మార్గంలో వారి కుటుంబ సభ్యులు, సంస్థలు ప్రజల తరపున నిలబడాలని ఆకాంక్షించారు.
రామోజీరావు గారు ఒక వ్యక్తి కాదు, సంస్థ. ప్రజా సమస్యల పట్ల వారు కానీ ఈనాడు సంస్థలు కానీ ఎప్పుడూ ప్రతిపక్ష పాత్ర, ప్రతిపక్ష నాయకుడి పాత్ర పోషించింది. ఈరోజు ఉభయ తెలుగు రాష్ట్రాలలో వాస్తవంగా ప్రజల తరఫున ప్రతిపక్ష పాత్ర పోషించే ఒక గొప్ప వ్యక్తి నేలకు ఒరిగిండు. ప్రజలకు తీరని నష్టం జరిగింది రామోజీరావు గారి మరణం. తప్పకుండా వారు చూపించిన మార్గంలో వారి కుటుంబ సభ్యులు, వారి సంస్థలు ప్రజల తరఫున నిలబడతాయని ఆశిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంగా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వారి కుటుంబానికి, వారి సంస్థలకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా అందుబాటులో ఉంటాం. వారి కుటుంబానికి కూడా ప్రగాఢ సానుభూతి తెలియజెప్పడం జరిగింది. వారి పట్ల నాకున్న ప్రత్యేకమైన పరిచయం కానీ, ఏ సందర్భం వచ్చినా వారిని మేము కలిసి వారి సూచనలు తీసుకోవడం, వారి సలహాలతో ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలు కూడా ప్రజలకు బాగా ఉపయోగపడినాయి. వారిలాంటి మరో వ్యక్తి రారు. రామోజీరావు అంటే రామోజీరావు గారు, ఇంకా రామోజీరావు గారికి ప్రత్యామ్నాయం అనేది లేదు. కాకపోతే వారు చూపించిన మార్గము, వారు ప్రజలకిచ్చిన ఈ సంస్థలు ప్రజల తరఫున ఉపయోగపడితే మేము కూడా తప్పకుండా వారి ఆలోచన విధానాలకు అనుకూలంగా మా ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుంది. ప్రజల పక్షాన మేము నిలబడి ముందుకు వెళ్తాం.